Hi guys, అందరికీ నమస్తే, welcome back to our channel. So guys, ఇవాళ టాపిక్ ఏంటంటే మన interior లో ఫాల్ సీలింగ్, పుట్టి, పెయింట్స్, wallpapers తో పాటు pvcpanels, mosaictails అనేవి కొత్త కొత్త డిజైన్స్ మన మార్కెట్లోకి వచ్చినాయి.
Check the mic and make sure it sound right, boy.
So first topic వచ్చేసి pvcpanels. నార్మల్గా మనం ఫాల్ సీలింగ్ చేయించుకుంటాం కదా, అది దేంతో అంటే జిప్సమ్ బోర్డ్తో చేయించుకుంటాం. ఇప్పుడు మార్కెట్లో కొత్త ట్రెండింగ్ ఏంటంటే pvcpanels తోటి సీలింగ్ చేయించుకుంటున్నాం. ఈ pvcpanels ఓన్లీ సీలింగే కాకుండా వాల్స్ కూడా చేసుకోవచ్చు. ఈ పీవీసీ ప్యానల్స్తో పాటు వాల్కి ఫిట్ చేయడానికి త్రీ డీ pvcpanels కూడా కొత్తగా మార్కెట్లోకి వచ్చినాయి. ఇందులోనే చాలా డిజైన్స్, చాలా కలర్స్ మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇది ఒకసారి ఫిట్ చేసిన తర్వాత దాన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరిందనుకో, ఇక దాన్ని రిమూవ్ చేయలేము. రిమూవ్ చేయడం చాలా కష్టం అన్నట్టు. ఏమేమి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో ఒకసారి నేను చూపిస్తా. ఈ డిజైన్ నచ్చింది, ఇందులోనే వేరే కలర్స్ ఉన్నాయంటే కొన్ని కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే దీనిపైన మనం పెయింట్ కూడా వేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఈ మార్కెట్లో చాలా ట్రెండింగ్ అవుతున్నాయి కాబట్టి మన సబ్స్క్రైబర్లకు కానీ మన కస్టమర్లకు కానీ చూపించి వేద్దామని అనుకుంటున్నా. మన ఈ పీవీసీ ప్యానెల్స్లో చాలా రకాలు ఉన్నాయి, అంటే చాలా క్వాలిటీలు ఉన్నాయి అనమాట. Low quality, medium quality, high quality. మనం మన ఆఫీస్లో సెట్ చేసింది మాత్రం హై క్వాలిటీ. మనం డీలర్షిప్ తీసుకుంది కూడా హై క్వాలిటీ తీసుకున్నాం. లో క్వాలిటీ, మీడియం క్వాలిటీ ఎందుకు తీసుకోవాలంటే చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాం మీకు. మనం మన ఆఫీస్లో వాడింది ఇది హై క్వాలిటీ మెటీరియల్. మీకు నార్మల్గా మార్కెట్లో దొరికేది చూపిస్తా. దీని సైజ్ చూసిరా, ఇది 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 ఇట్లా చిన్న ప్రెస్ చేసినాం అనుకో ఇట్లా అయిపోతుంది. ఇది మాత్రం కొంచెం స్టాండర్డ్ ఉంటుంది అన్నట్టుగా. దీనికంటే ఇది హై క్వాలిటీ, దీనికంటే స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది, మనకు లైఫ్ కూడా ఎక్కువ ఇస్తుంది. ఈ ఇది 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 రెండు వాటర్ ప్రూఫే, రెండు డస్ట్ ప్రూఫే. కానీ దీనికంటే ఇది కొంచెం ఎక్కువ స్టాండర్డ్ ఉంటుంది, దీనికంటే కాస్ట్ కూడా దీనికి ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన wallpapers. ఈ wallpapers మార్కెట్లోకి వచ్చేసి చాలా సంవత్సరాలు అవుతుంది, కాకపోతే ఎప్పటికి కూడా ఇంకా ట్రెండింగ్లోనే ఉన్నాయి. కాకపోతే అప్పటికంటే ఇప్పుడు కొంచెం తగ్గింది. ఈ wallpapers లో మనకు three D, five D, seven D ఇట్లా నార్మల్వి, దీంతో పాటు కస్టమైజ్డ్ wallpapers కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ wallpapers మనం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం. అది అంతకుముందు వీడియోలో కూడా ఒకసారి నేను మెన్షన్ చేసి చెప్పిన. ఇందులో కొన్ని వేల డిజైన్స్ ఉంటాయి. మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా సరే సేమ్ ప్రైస్ పడుతుంది. కాకపోతే అందులోనే క్వాలిటీ దాన్ని బట్టి కూడా రేట్ చేంజ్ అవుతుంటుంది. మార్కెట్లో కొంచెం తక్కువ చేస్తారు కదా అంటే దాని క్వాలిటీ దానికి ఉంటుంది, దీని క్వాలిటీ దీనికి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి mosaictails. Mosaictails అనేది ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉంది. మన సబ్స్క్రైబర్లకు కానీ మన కస్టమర్లకు కానీ చాలా మందికి తెలియదు. నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను వీళ్ళకి చేద్దామని అనుకుంటున్నా. వాళ్ళు అడిగిన తర్వాతనే మనం మెటల్ తీసుకొద్దాం, మన వాళ్ళు అడిగిన తర్వాతనే మనం చేద్దామని చెప్పి చిన్న రోజులు అనుకున్నా. కాకపోతే తప్పని చెప్పేసి నాకు మొన్న అర్థమైంది. ఎందుకంటే నేనే చెప్పినప్పుడు వాళ్ళకి ఇట్లా తెలియాలి. ఇవే ఆ mosaictails. ఇందులో చాలా డిజైన్స్, చాలా కలర్స్ మనకు అవైలబుల్లో ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్లో స్టిక్కర్ వస్తుంది. ఇది స్టిక్కర్, ఈ పేపర్ తీసేసి దీన్ని డైరెక్ట్ ఇట్లా స్టిక్ చేసుకోవచ్చు మనం వాల్కి. ఇట్లా ఇది ఆల్రెడీ స్టిక్ చేసింది. ఇది మనం వాడే యూజ్ చేసే కలర్స్ ఏంటంటే సిల్వర్, కాపర్, గోల్డ్, ఈ మూడు కలర్స్ మనం ఎక్కువ వాడుతున్నాం మొజాయిక్ టైల్స్లోనే. ఫ్రంట్ సైడ్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్లో సిరామిక్ కోటింగ్ ఉంటుంది. దీన్ని ఎట్లా స్టిక్ చేస్తామంటే ఫెవికాల్ లాంటి గ్లూ దొరుకుతుంది మన దగ్గర, ఆ గ్లూ పెట్టేసి ఇది స్టిక్ చేసేస్తాం. ఇలా ఇది చిన్న చిన్న పీసెస్ వేస్తే మనకు అంత క్లారిటీ కనిపిస్తలేదు. ఒక వాల్ మొత్తం లేకపోతే ఒక ఏరియా మొత్తం డెకరేట్ చేస్తే అప్పుడు బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఈ మొజాయిక్ టైల్స్లో నా ఫేవరెట్ టైల్ చూపిస్తాను మీకు. నా ఫేవరెట్ ఇవి. ముంగట గ్లాస్ ఫినిషింగ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ స్టిక్కర్ వస్తుంది మొజాయిక్ టైల్స్కి. దీన్ని కూడా అంతే, దీన్ని ఈ పేపర్ తీసేసి దీన్ని స్టిక్ చేయడమే. ఇది ఒక వాల్ మొత్తం చేసిన తర్వాత బ్రహ్మాండమైన లుక్ ఉంటుంది. ఇది ఒక్కసారి మనం స్టిక్ చేసిన తర్వాత ఇది ఏమందన్నా మా నార్మల్ స్టిక్కరే కదా, పీక్తో వచ్చేస్తుంది కదా అని చెప్పేసి మీరు అనుకోకండి. పుట్టి పెట్టిన తర్వాత పెట్టుకుంటాం. ఇది అతకబెట్టిన తర్వాత నువ్వు రిమూవ్ చేయాలంటే పుట్టితో సహా కూడా వస్తుంది, అంటే అంత గట్టిగా ఉంటుంది ఇది. ఇందులోనే ఈ మొజాయిక్ టైల్స్లోనే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా కొంచెం యూనిక్గా అనిపిస్తాయి ఇవి. ఇట్లా ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా వేసుకోవద్దు, నార్మల్గా ఇది ఉందా మొత్తం ఇవే కాంబినేషన్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఇది చూపిస్తున్నా. సో ఇవి మేమే ఇన్స్టాల్ చేయాలని ఏం లేదు, మీరు తీసుకెళ్ళి మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీనిలో ఏం లేదు ప్రాసెస్, ఈ స్టిక్కర్ చేసేసి అతకబెట్టుకోవడమే.
ఫాల్ సీలింగ్ అయినా, పుట్టి అయినా, పెయింట్స్ అయినా, wallpapers అయినా, pvcpanels అయినా, కబోర్డ్ వర్క్ అయినా, mosaictails అయినా, ఈ వర్క్ ఏ వర్క్ చేయించుకుందామన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఫైనల్గా ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you.